ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉంది, అలాగే తిరుమలకు సంబంధించినటువంటి సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు తిరిగి ఎప్పటి నుంచి పునః ప్రారంభించబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, అలాగే మనకు శ్రీవారి శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమానికి సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఇంకా మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి ఖాళీగా ఉన్నవి. ఈ దర్శనం టికెట్లు బుక్ చేసుకోవాలి అంటే ఎలా బుక్ చేసుకోవాలి, ఇంకా ఏ ఏ తేదీలకు సంబంధించిన దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నవి, దానికి సంబంధించిన సమాచారము, అలాగే మార్చి నెలకు సంబంధించిన 500 రూపాయల దర్శన టికెట్లు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, దానికి సంబంధించిన సమాచారము, అలాగే ఆఫ్లైన్ అకామిడేషన్ కోటాకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న మనకు 30వ తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 63,728 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 19,206 మంది. స్వామివారి హుండీ కానుకలు 3,70,00,000 రూపాయల హుండీ కానుకలు వచ్చి ఉన్నవి. నిన్నటికి సంబంధించి సర్వదర్శన టోకెన్లు తీసుకొని స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతున్నారో వారికి సంబంధించిన దర్శనం 4 నుంచి 6 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. 300 రూపాయల దర్శనం వారికి దాదాపుగా 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ప్రస్తుతం ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనం భక్తులకు అందుబాటులో లేదు. అలాగే నడకదారి భక్తులు కలిపి నడక మార్గము, శ్రీవారి మెట్టు నడక మార్గం, రెండు నడక మార్గాల్లో వస్తున్న భక్తులకు కూడా ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు కూడా ఇవ్వడం లేదండి. తిరిగి మనకు ఈ దర్శన టికెట్లను జనవరి 2వ తేదీ నుంచి తిరిగి పునః ప్రారంభించబోతున్నారు. మనకు జనవరి 1వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు ఈ వైకుంఠ ద్వార దర్శనాలు ఉన్నవి. ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన సర్వదర్శన టోకెన్లు గతంలోనే రిలీజ్ చేశారు. మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తిరిగి ఏదైతే మనకు ఈ సర్వదర్శన టోకెన్లు తిరుపతిలో 3 కేంద్రాల్లో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు మరియు అలిపిరి నడక మార్గము, శ్రీవారి మెట్టు నడక మార్గము, రెండు నడక మార్గాల్లో ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించి దర్శన టికెట్ల జారీ ప్రక్రియ మనకు జనవరి 2వ తేదీ నుంచి అయితే తిరిగి పునఃప్రారంభించబోతున్నారండి. జనవరి 2వ తేదీ తెల్లవారుజామున 3 గంటల నుంచి మనకు ఈ దర్శన టికెట్ జారీ ప్రక్రియ అయితే పునఃప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించి ఎవరైతే ఈ దర్శన టికెట్ల కోసం మరియు ఈ నడకదారులు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరుతున్నారో మీరు జనవరి 2వ తేదీ నుంచి యథావిధిగా వచ్చి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ప్రస్తుతం మాత్రం జనవరి 1వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా మరియు నడకదారులు వస్తున్న భక్తులకు ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ప్రస్తుతం తిరుమలలో అయితే రష్ అయితే పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వారాంతం కారణంగా, శని ఆదివారాల కారణంగా మరియు జనవరి 1వ తేదీ ఆంగ్ల సంవత్సరాది కారణంగా కూడా చాలా మంది భక్తులు ఎవరైతే సర్వదర్శన టోకెన్లు తీసుకొని వేచి ఉన్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారంతా కూడా జనవరి 1వ తేదీ స్వామివారిని దర్శించుకోవటానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రష్ అయితే చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం తిరుమలలో ఉందండి. మనకు తిరుపతి అలిపిరి టోల్ గేట్ దగ్గర కూడా కిలోమీటర్ల మీద మనకు ఈ వాహనాలు బారులు తీరినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం రష్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నటువంటి పరిస్థితి ఉందండి. దాదాపుగా ఎవరైతే సర్వదర్శన టోకెన్లు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు రేపు మాత్రం ఖచ్చితంగా దర్శనానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు ఆఫ్లైన్ లో తిరుమలలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ కౌంటర్ కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అందుబాటులో ఉందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ కూడా ఈ భక్తుల తాకిడి అయితే చాలా ఎక్కువగా ఉందండి. దాదాపుగా 3 నుంచి 4-5 లైన్లు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఎవరైతే తెల్లవారుజాము సమయానికి తిరుమలకు చేరుకుని సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం రిజిస్టర్ చేసుకున్నారో వారికి మాత్రమే దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం 8 గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం అయితే కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. దాదాపుగా ఈ రష్ మనకు ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి ఈ రష్ దాదాపుగా ఈ సంక్రాంతి పూర్తయ్యేంత వరకు కూడా ఈ రష్ అయితే ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉందండి. వచ్చే సంక్రాంతి సెలవులకు సంబంధించి కూడా రష్ అయితే ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అయితే మనకు జనవరి 2వ తేదీ నుంచి తిరిగి సర్వదర్శన టోకెన్లు ఇవ్వబోతున్నారు. అలాగే నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు ఇవ్వబోతున్నారు. కాబట్టి వచ్చే భక్తులకు సంబంధించి మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే ఉండే అవకాశం అయితే లేదండి. ఇకపోతే మనకు ఈ 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ దర్శన టికెట్లు ఇంకా మార్చి నెలకు సంబంధించి ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ 500 రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో వారు ఈ 500 రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకున్నట్లయితే మీరు దర్శనం చేసుకోవడానికి అయితే అవకాశం ఉందండి. మీరు ఇది మనకు వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటాలోకి వెళ్ళి శ్రీవారి టెంపుల్ ఇక్కడ సేవ దగ్గర కళ్యాణంకి సంబంధించి సేవను మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ వీటిలో ఏదో ఒక డేట్ సెలెక్ట్ చేసుకుంటే మనకు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ please click here to check availability of darshan ఉంటుందండి. ఈ క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఫిబ్రవరి నెలకు సంబంధించి 7, 7, 9 తేదీలకు సంబంధించి ఒక్కొక్క దర్శన టికెట్ మాత్రమే ఖాళీగా ఉన్నవి. ఇకపోతే మనం మార్చి నెలకు సంబంధించి మాత్రం దర్శన టికెట్లు ఎక్కువ మొత్తంలోనే ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మార్చి నెలకు సంబంధించి మనకు మార్చి 12వ తేదీ నుంచి మార్చి 12వ తేదీన ఒక 400 పైగా దర్శన టికెట్లు, 13వ తేదీ, 14వ తేదీ, ముఖ్యంగా వారాంతాలు మినహా మిగిలిన అన్ని రోజులకు సంబంధించి మనకు మార్చి నెలకు సంబంధించి 500 రూపాయల దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఈ దర్శన టికెట్లు పొందాలి అంటే మీరు 500 రూపాయలు బుక్ పెట్టి మీరు సేవను బుక్ చేసుకుని దానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మీరు దర్శన టికెట్ ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు సేవను మీ దర్శనం డేట్ సపోజ్ మీరు మార్చి 14వ తేదీకి సంబంధించి దర్శనం కావాలి అంటే మార్చి 10వ తేదీ కంటే ముందు కనుక మీరు సేవను బుక్ చేసుకుంటే దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మీరు మార్చి 14వ తేదీకి సంబంధించిన దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. అదే రోజు సేవ బుక్ చేసుకుని అదే రోజు దర్శనం అయితే ఇవ్వరండి. ముఖ్యంగా ఈ విషయాన్ని భక్తులు ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు గమనించవలసిందిగా కోరుతున్నాను. కనీసంగా 2 రోజుల ముందు మీరు దర్శనం కావాలి అనుకున్నటువంటి కనీసంగా 2 రోజుల ముందు సేవను బుక్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మీరు దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనకు ఈ సేవలకు సంబంధించి మనకు ఈ సేవలు మనకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ సేవలన్నీ కూడా మనకు భక్తులకు అందుబాటులో ఉంటాయండి. శ్రీవారి టెంపుల్ ఇక్కడ మనకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ. మీరు ముందుగా బుక్ చేసుకునేటప్పుడు సేవల మీద బుక్ చేసుకొని ఈ ఆర్జిత బ్రహ్మోత్సవం అనుకోండి, ఆర్జిత బ్రహ్మోత్సవం మార్చి నెల కోటాకు సంబంధించి 7వ తారీఖు ఇట్లా బుక్ చేసుకొని దీని మీద క్లిక్ చేసిన తర్వాత ప్లీజ్ క్లిక్ here దాని మీద క్లిక్ చేస్తే మీకు ఆ సేవకు సంబంధించి దర్శన టికెట్లు ఎప్పుడు ఖాళీగా ఉన్నాయి ఏమిటి అనేది మీకు చూపిస్తుంది. ముందుగా అది చెక్ చేసుకొని దాని ద్వారా మీరు దర్శన టికెట్ బుక్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమానికి సంబంధించిన దర్శన టికెట్లు కూడా మనకు ప్రస్తుతం జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలకు సంబంధించి కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉందండి. ఎవరైతే ఈ హోమానికి సంబంధించినటువంటి సేవా టికెట్ బుక్ చేసుకుని దర్శన టికెట్లు కావాలి అనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు 1600 రూపాయలు మీరు పే చేయవలసి ఉంటుంది. 1600 రూపాయలు మీరు పే చేసినట్లయితే 1000 రూపాయలు దీనికి సంబంధించి హోమానికి సంబంధించినటువంటి సేవా టికెట్ అండి. 600 రూపాయలు ఇద్దరికి సంబంధించి 300 రూపాయలు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ వారికి కేటాయిస్తారు. ఈ హోమం మనకు ఉదయం 9 గంటలకు హోమం మొదలవుతుంది. ఉదయం 9 గంటలకు మొదలైనటువంటి హోమం దాదాపు 2 నుంచి 3 గంటలు అయితే సాగే అవకాశం అయితే ఉంది. తర్వాత మీరు కొండ మీదకి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు మీకైతే దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే ముఖ్యంగా జనవరి నెలకు సంబంధించి ఇంకా మనకు 23వ తేదీకి సంబంధించి, 24వ తేదీకి సంబంధించి, 29, 30, 31 మరియు ఫిబ్రవరి నెల, మార్చి నెలకు సంబంధించి ఇంకా ఈ హోమానికి సంబంధించిన టికెట్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ హోమానికి సంబంధించి మీరు హోమం బుక్ చేసుకున్నట్లయితే దీనికి సంబంధించి దర్శన టికెట్ ను కూడా బుక్ చేసుకోవచ్చు. అదే రోజు మీకు దర్శనం కనిపిస్తారండి. అయితే ఖచ్చితంగా ఈ హోమంలో అయితే మీరు పాల్గొవాల్సి ఉంటుంది. ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం మనకు అలిపిరి దగ్గర ఉన్నటువంటి గోశాల దగ్గర అందుబాటులో ఉంటుందండి. అక్కడ మీరు హోమంలో పాల్గొన్న తర్వాత కొండపైకి చేరుకున్న తర్వాత మీరు మధ్యాహ్నం 3 గంటల తర్వాత మిమ్మల్ని దర్శనానికి అయితే అనుమతిస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అయితే చాలా మంది అడుగుతున్నారు, దంపతులే బుక్ చేసుకోవాలా, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి అయితే అదేం లేదండి, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకునేటప్పుడు కూడా దంపతులు అంటే ఇక్కడ జెండర్ దగ్గర మనకు ఖచ్చితంగా మేల్ ఫీమేల్ అని రెండు వస్తున్నాయి ఖచ్చితంగా. కాబట్టి రెండు ఫీమేల్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఒకవేళ మీరు ఇద్దరు లేడీస్ ఉన్నా ఇద్దరు జెంట్స్ ఉన్నా కూడా బుక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. బుక్ చేసుకుని దీనికి సంబంధించినటువంటి టికెట్ ద్వారానే మీకు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కూడా అలాట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఉదయం 9 గంటలకు ఈ హోమం స్టార్ట్ అవుతుంది. ఈ హోమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు మిమ్మల్ని 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటా ద్వారా మిమ్మల్ని శ్రీవారి దర్శనానికి అయితే అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇవి ఈ దర్శన టికెట్లకు సంబంధించి మనకు 500 రూపాయల దర్శన టికెట్లు అయితే మార్చి నెలకు సంబంధించి అందుబాటులో ఉన్నవి. ఈ హోమానికి సంబంధించిన టికెట్లు అయితే జనవరి నెలకు సంబంధించి, ఫిబ్రవరి, మార్చి నెలకు సంబంధించి కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు మరియు అకామిడేషన్ కోటాలను ఈ నెల వచ్చే నెల అనగా జనవరి 18వ తేదీ నుంచి వరుసగా ఒక రోజు తర్వాత ఒక రోజు 1 by 1 అయితే రిలీజ్ చేస్తారండి. వీటికి సంబంధించిన ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ప్రస్తుతం వరకు మనకు మార్చి నెల వరకు కూడా అన్ని దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటాను మాత్రం మనకు జనవరి 18వ తేదీ నుంచి ఒకటి తర్వాత ఒకటి వరుసగా రిలీజ్ చేస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనకు సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారుల భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు తిరిగి జనవరి 2వ తేదీ నుంచి పునః ప్రారంభించబోతున్నారు. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.